ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ ఆ తల్లి దయ మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వారాహి అమ్మవారి వాగ్దానం విందాం. అమ్మవారి వాగ్దానం వినే ముందు శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. Phone number nine triple zero double five six two four zero. ఇప్పటి వరకు మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు. మీరు కోరుకున్న మార్పులు మీ జీవితంలో జరగలేదని మీరు అసంతృప్తితో ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఇలా మీ సమస్యలు ఏవైనా సరే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించండి. వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి nine triple zero double five six two four జీరోకి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యను కూడా గురువుగారు తీర్చారండి. ఖచ్చితంగా నమ్మకంతో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక అమ్మవారి వాగ్దానం ఏంటి అంటే, నాలుగు వైపుల నుంచి ఆపద అనేది నీకు ముంచుకొచ్చేస్తుందమ్మా. నిన్ను కష్టాల వైపు తోసేస్తుంది. జాగ్రత్తగా ఉండు తల్లి, వెంటనే తెలుసుకో, వినకపోతే నీ కర్మే. అసలే అమ్మ ఈ వాగ్దానం ద్వారా నీకు ఏం తెలియపరుస్తుంది అంటే, బిడ్డ, కష్టాలు ఎందుకు వస్తాయి, బాధలు అసలు ఎందుకు వస్తున్నాయి, సమస్యలేంటి నన్ను వెంటాడి వేధిస్తున్నాయి, కష్టాల్లోనే బ్రతుకుతూ ఉన్నాను, కష్టాల కోసమే పుట్టానా అని చెప్పి నువ్వు ఎప్పుడూ బాధపడుతున్నావు కదా. అయితే నిన్ను నా శక్తినంతా కూడా దారపోసి కాపాడతానమ్మా. అమ్మా, ఇలా తలుచుకుంటూ పోతే నా జీవితం మీద నాకు విరక్తి కలుగుతుంది. ఎందుకంటే రెండు రోజులు పడితే పోతుందిలే ఈ కష్టం అని చెప్పి అనుకోవటానికి నా జీవితంలో లేదు. ప్రతిరోజు నాకు కష్టమే, ప్రతి నిమిషం కూడా నాకు బాధే. ఇలా ఈ కష్టాల జీవితంలో నా జీవితాన్ని ఆనందంగా అనుభవించలేకపోతున్నాను. జీవితంలో కష్టాలన్నీ పోయి సంతోషాలు ఆనందాలు అనేవి కొత్తగా అడుగు పెడితే బాగున్ను అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నా ఎదురుచూపులనేవి కేవలం ఎదురుచూపుల్లాగానే మిగిలిపోయాయా తల్లి? అసలు ఏ రోజు నాకు ఏ నెలకో ఏ నెల ఏ సంవత్సరానికో ఈ కష్టాలనేవి ఎక్కువైపోవడమే తప్ప నాకు ఇదిగో ఈ బాధ తీరిపోయింది, ఈ కష్టం తీరిపోయింది అని చెప్పుకునే అవకాశమే నాకు లేకుండా పోయిందమ్మా. పైగా ఒకటి విడిస్తే మరొకటి కొత్త కొత్తవి కూడా నా జీవితంలోకి వస్తూ ఉన్నాయి. మానసికంగా నేను ఎప్పుడో పూర్తిగా చనిపోయాను. కేవలం శారీరకంగా మాత్రమే జీవిస్తూ ఉన్నాను. ఈ మనుషుల ప కంట ఈ మనుషుల్లో నేను జీవిస్తున్నాను. పైనున్న నా ఆకారాన్ని చూసి నేను భోగభాగ్యాలు అనుభవిస్తున్నానని చెప్పి, నేను సంతోషాలలో తులతూగుతున్నాను అని చెప్పి నేనంటే ఓర్వలేని వారందరూ కూడా నన్ను చూసి ఏడుస్తూ ఉన్నారు తల్లి. కానీ నిజానికి నేను పడుతున్న కష్టాలేంటో, సమస్యలేంటో అవి నాకు మాత్రమే తెలుసు. కానీ ఒకరికి తెలియపరచాలని కూడా నేను అనుకోవటం లేదు. ఒకరికి తెలియపరిచినా కూడా ఎటువంటి లాభం కలగదని నాకు తెలుసు. అందుకే నేను అన్నీ కోల్పోయినా నా జీవోత్సవంలా బ్రతుకుని నెట్టుకుంటూ వస్తున్నాను. మరి ఈ సమస్యలన్నీ ముగిసే దారి లేదా? ముగిసే మార్గమే కనపడదా? నేనేం చేయాలి తల్లి? వారాహి అమ్మ, నేను ఎవరికి ఏ అన్యాయం చేశాను అని ప్రతి నిమిషం నువ్వు బాధపడుతూ ఉంటావు, ఆలోచిస్తూ ఉంటావు. తల్లి, నీ వారాహి అమ్మ శక్తిని ధారపోసి నా బిడ్డని నేను కాపాడుకుంటాను. నువ్వు కష్టాల్లో మునిగి ఉన్నావని చెప్పి నాకు బాగా తెలుసు. మరి కష్టాల నుంచి దూరం అవ్వాలని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటారు. కానీ నీకేమో నాలుగు వైపుల నుంచి ఆపద అనేది ముంచుకొస్తుంది. ఎటు నుంచి ఏ ఆపద అనేది దూరమైతే నిన్ను కాపాడదామా అని చెప్పి నేను ఎదురు చూస్తున్నాను. కానీ నీ కర్మల ఫలితమో, నీ దురదృష్టమో, లేదా నీ పెద్దలు చేసిన కర్మల ఫలితమో తెలియదు. కానీ ఈ ఆపదలు నలుమూలల నుంచి నిన్ను చుట్టుముట్టి వేటాడి వేధిస్తున్నాయి. అయినప్పటికీ నువ్వు నా భక్తురాలిగా ఎంపికైన కారణం చేత నీ ప్రతి సమస్యను, నీ ప్రతి బాధను, నీ నిన్ని గురించి తెలిసిన నీ తల్లిగా నీ కష్టాల్ని, నీ బాధల్ని నేను పూర్తిగా తొలగించడం కోసం మాత్రమే నిన్ను కష్టాల లోగిలో, కష్టాల లోయలో పడకుండా ఆపుదామనే ఉద్దేశంతోనే ఈరోజు నీ వారాహి అమ్మని నీ ముందుకొచ్చాను. నిజానికి మాట్లాడుకోవాలంటే నువ్వు చాలా చాలా మంచిదానివి. నిజంగా ఈ జన్మలో నువ్వు ఎవ్వరికీ ఏ అపాయము, ఏ అన్యాయము కూడా చేయలేదు. ఎవరికి కూడా నీ వల్ల నష్టమే కలగలేదు. నిజానికి మాట్లాడుకోవాలంటే నీ వల్ల లాభం పొందిన వారే, నిన్ను వాడుకొని లబ్ధి పొందిన వారే. కానీ నీ అవసరానికి, నీ కష్టానికి నీ వెన్నంటి తోడుగా నేనున్నాను అని నడిపించేవారే ఎవరూ లేరు. అందరూ కూడా నిన్ను స్వార్థానికి వాడుకొని వారి అవసరాల్ని తీర్చుకొని ఆ తర్వాత నీ మీదే నిందలు వేసి నిన్ను దూరంగా నెట్టేస్తూ ఉన్నారు. అలాంటి జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు. అంతేకాదు, నలుగురు నాతో ఉండాలి, నలుగురిలో నేనుండాలి, నా చుట్టుపక్కల కూడా జనం ఉంటేనే కదా నాకు విలువ గౌరవం పెరుగుతాయి అనే ఒకే ఒక్క ఉద్దేశంతో కొంతమంది గాడిదల కాళ్ళు పట్టుకుంటూ జీవితంలో ఒక్కొక్కసారి తగ్గి కూడా నువ్వు బ్రతుకుతున్నావు.
అంతేకాకుండా ఎన్నెన్నో కలలతోటి నీ జీవితంలో వివాహ జీవితం మొదలైంది. కానీ ఆ కలల్లో కనీసం ఒక ఇరవై శాతం కూడా నెరవేరకుండా పూర్తి మానసిక ఒత్తిడిని అనుభవిస్తున్నావు. ఇక్కడ బాధలు ఏవైనప్పటికీ, కష్టాలు ఏ కారణంగా వచ్చినా కూడా నీకిప్పుడు ప్రస్తుత కాలంలో మానసిక స్థితిగతులు అస్సలు బాగలేవు. మనసంతా కూడా బాధగా అనిపించడం, సరిగా నిద్ర లేకపోవటం, ఎన్నిసార్లు ఎదురు చూస్తున్నప్పటికీ కూడా నిద్రే పట్టకపోవటం, అంతేకాదు మనస్ఫూర్తిగా నువ్వు నవ్వలేకపోవటం, నాలుగు గోడల మధ్య ఒంటరితనాన్ని కోరుకోవటం, అలాగే ఒంటరిగా ఉన్న ఈ సమయంలో కష్టాలను బాధలను తలుచుకొని ఎక్కి ఎక్కి ఏడ్చుకుంటూ ఉండటం, ఇదే కదా ఇదే కదా నీ దినచర్యలో ప్రతిరోజు కూడా మారిపోతుంది. అయితే కంగారు పడకు, బాధపడకమ్మా. ఎందుకంటే నీకు ఈ వారాహి అమ్మ శక్తి తోడుగా ఉంది. నిన్ను ఏడిపించి, నిన్ను అవమానపరిచి, నిన్ను తక్కువగా చూసే నీ శత్రువులని ఎప్పుడూ కూడా నేను నీ చుట్టూ లేకుండా చేస్తాను. నీకు శత్రువులు అనేవారే లేకుండా చేస్తాను. నా శక్తినంతా ధారపోస్తాను. నా బిడ్డల్ని నేను కాపాడుకుంటాను. నన్ను నమ్మిన నా బిడ్డల్ని నేను ఈ వాహనంపై వచ్చి వాళ్ళని హతమారుస్తాను. నీకు శత్రువులు అనేవారే లేకుండా చేస్తాను. నీకు తోడుగా ఉండేలా నేను చేస్తాను. నీకు ఒక బంధాన్ని నేను ఏర్పరుస్తాను. నీకు ఆపదలు ముంచుకొస్తున్నాయి. నీకు నాలుగు వైపుల నుంచి కష్టాలు అనేటివి రాబోతున్నాయి. ఈ కష్టాల నుంచి, బాధల నుంచి నువ్వు పూర్తిగా బయటపడాలంటే ప్రతి వైపు నుంచే వచ్చే కష్టం నుంచి నువ్వు ఎదుర్కోవాలి. వాటిని తట్టుకొని నిలబడే శక్తి నీలోకి రావాలంటే నీలో మొదట కలగాల్సింది మార్పు. నీ మానసిక పరిస్థితిని మెరుగుపరుచుకో. నువ్వు అలా మెరుగుపరుచుకోవడానికి కావలసిన శక్తిని నేను అందిస్తాను. అంటే నీలో ధైర్యాన్ని తెచ్చుకో, ఆ ధైర్యాన్ని నేను అందిస్తాను. ఎప్పుడైనా కానీ మనిషికి ధైర్యలక్ష్మి అని అంటారు కదా, ఎవరి జీవితంలో కూడా అన్ని రకాలుగా వడ్డించిన విస్తరాకులాగా అందంగా ఉండదు. కొంతమంది జీవితాలలో కొన్ని కష్టాలుంటాయి. కొంతమంది కష్టాల కోసమే పుడతారు. కొంతమంది జీవితాల్లో సుఖాలు, సంతోషాలు, నవ్వులు మాత్రమే ఉంటాయి. కానీ కొంతమంది జీవితాల్లో రెండు కూడా కలగలిపి ఉంటాయి. అంటే కష్టాలు, సుఖాలు అని. అలాగే నీ జీవితంలో కూడా రెండు కలగలిపి ఉంటాయి. ఇప్పటి వరకు నువ్వు కష్టాలను చూసావు. ఈ కష్టాలను ఆధారంగా తీసుకొని మనుషుల వ్యక్తిత్వాలను గ్రహించు. నువ్వు ఎవరు నీతో అవసరమైనప్పుడు నీ దగ్గరకు వచ్చి ఏ విధంగా మాయ చేసి మాట్లాడాలి అని చూస్తున్నారో, వారి అవసరాలను ఏ విధంగా నీకు మంత్రం పెట్టి చేపించుకోవాలి.
అని ఎదురు చూస్తున్నారో వారి కోసం, హోదా కోసం, వారి దర్జా కోసం, నలుగురిలో వారి కోసం ఒక పేరు, ప్రఖ్యాతి, పలుకుబడి తెచ్చుకోవటం కోసం ఒక రకంగా చెప్పుకోవాలంటే కనుక పూర్తిగా వారి యొక్క స్వార్థానికి మాత్రమే మిమ్మల్ని వాడుకోవాలి, మీ కుటుంబాన్ని వాడుకోవాలి అని చెప్పి ఎన్నో రకాలుగా చూస్తున్నారు. కానీ ఇక్కడ కథ అంతా కూడా ఆల్రెడీ జరిగిపోయిందమ్మా. ఎందుకంటే ఇక్కడ మీరు కూడా కోరుకున్నది ఏంటి అంటే, వారు మీ నుంచి ఏదైనా ఆశిస్తున్నారో ఆ విలువ, ఆ పేరు, ఆ ప్రఖ్యాతి అనేవి మీరు కూడా ఆశిస్తూ ఉన్నారు. కానీ వారికి అవసరమైనప్పుడు మీరు అందుబాటులో ఉన్నంత తేలికగా, మీకు మీరు వారికి విలువ పెంచినంత తేలికగా వారంటే మీకు అవసరం వచ్చినప్పుడు వారు అందుబాటులో ఉండరు. మీ విలువ వచ్చింది, వారి వల్ల మీకు విలువ పెరుగుతుంది అని అనుకుంటే ఆమడ దూరంలోనైనా ఉంటారు. అవసరమైతే మీతో అప్పటికప్పుడు కక్ష తెచ్చుకోవటానికైనా సిద్ధపడతారు. కానీ మీకు మాత్రం గుర్తింపు తేవటానికి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ముందడుగు వేయరు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. అసలు కష్టాలనేవి నీకెప్పటి నుంచో మొదలయ్యాయి. దానికి కారణం కూడా కేవలం వారే. ఎప్పుడైతే ఇంట్లో గొడవలు జరుగుతాయో, ఎప్పుడైతే పరిస్థితి అనేది కొంచెం గందరగోళంగా మారుతుందో దాన్ని అవకాశంగా తీసుకొని ఇంట్లో వారికే నీకు మధ్య చిచ్చు పెట్టి వారు పండగల ఆ యొక్క గొడవను చూసి సంతోషపడిపోతున్నారు. అది ఎవరు, ఎందుకు, ఎలా జరుగుతుంది, ఎవరు ఎవరి దర్జాను పెంచుకోవాలని చెప్పి చూస్తున్నారు, ఎవరు ఎవరి యొక్క అవసరాలు అనేవి తీర్చుకోవాలని చెప్పి చూస్తున్నారు. అదే వారు మీ గురించి నలుగురిలో చెడ్డగా చెప్పి మిమ్మల్ని చెడుగా ప్రచారం చేసి కాబట్టే వారు ఆపద తెచ్చేది వాళ్లే. నాలుగు వైపుల నుంచి మిమ్మల్ని ముంచాలి అని చూసేది వాళ్లే. వారి యొక్క ఆ యొక్క కదలికలు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని పతనం చేయటానికి వాళ్ళు తయారు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని జరగనివ్వను. నా శక్తినంతా తారబోసి వాటిని ఖండిస్తాను. ఇక్కడ పూర్తిగా నువ్వు గ్రహించాల్సింది ఏంటి అంటే, అటువంటి వారి గురించి నువ్వు నీ జీవితంలో సగం జీవితం ఆలోచించావు. అటువంటి వారి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో వారి ఆలోచనలకి తగ్గట్టుగా ఇలా మారాలి, అలా మారాలి అని చెప్పి నీకు ఎన్నోసార్లు లొంగే ప్రయత్నం చేశావు. నీకెన్నోసార్లు హెచ్చరించాను. శత్రువులున్నారు జాగ్రత్తగా, కాస్త తొందరపడి నిదానంగా ఆలోచించి అడుగు వెయ్యి, శత్రువులు నీ చుట్టూ కాచుకుని ఉన్నారు అని చెప్పి ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను. కానీ నా మాట వినలేదు. కానీ ఎక్కడా కూడా నువ్వు చిక్కుకోలేదు, దొరకలేదు. వారి యొక్క అవసరానికి మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని వాడుకుంటున్నారు, వాడుకోవాలని చెప్పి కూడా చూస్తున్నారు. ఇక్కడ నువ్వు వారి నుంచి తప్పించుకునే ప్రయత్నం మొదటగా చెయ్యి. రెండవది, నువ్వు వారి గురించి ఆలోచన పూర్తిగా నీ మనసులో, నీ మైండ్లో నుంచి తీసేయి. మూడవది, వారి సహాయం అవసరమైనప్పుడు నీ నుంచి వారికి ఎటువంటి సహాయం అనేది అందనివ్వకుండా చెయ్యి.
నాలుగవది, నిన్ను నువ్వు దృఢంగా మార్చుకొని ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రతి దానికి కూడా వణికిపోకుండా ధైర్యంగా నువ్వు నీ మనస్థితిని మార్చుకోవాలి. నువ్వు కష్టాలు పడి పడి బాధల్ని అనుభవించి అనుభవించి నీ జీవితంలో కష్టం అంటే భయమేసిపోతుంది. నీకు గుండె జల్లు అనిపిస్తుంది, బెంబేలెత్తిపోతున్నావు, దాని గురించి ఆలోచిస్తున్నావు. అలా చిన్న కష్టాన్ని కూడా నువ్వు గోరంత కష్టంలాగా ఊహించుకుంటున్నావు. అలా ఊహించుకుంటున్నావు కాబట్టే భూతద్దంలో చూస్తే చిన్న చీమ కూడా పెద్ద పాములా కనిపిస్తుంది. కాబట్టి నువ్వు ఈ చిన్న చిన్న కష్టాలను చూసి భయపడుతున్నావంటే దానికి కారణం నీ యొక్క పిరికితనం మాత్రమే. ఆ పిరికితనాన్ని మార్చుకొని జీవితంలో ధైర్యంగా ఉండు. ప్రతి ఒక్కరిని కూడా ధైర్యంగా ఎదుర్కోవటం, ఎవరికి ఎప్పుడు ఏ విధంగా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలో అలా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళటం నీ యొక్క లక్ష్యం. నీ లక్ష్యం వైపు అడుగులు వేసుకుంటూ వెళ్ళటం, నీకు తగ్గట్టుగా నీకు నచ్చినట్టుగా ఒకరి కోసం నువ్వు బ్రతకకుండా నీ కోసం నువ్వు సంతోషంగా జీవించడం, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవటం, నీ ఆరోగ్యమైన ఆహారాన్ని నువ్వు చూసుకోవటం, ఇవన్నీ ఎదుటివారి గురించి ఆలోచనలు పూర్తిగా మానేసి ఇది అసలైన తెలివైనతనం. కాబట్టి ఇలా చేసుకుంటూ పోతే ఏ కష్టం నీ దగ్గరికి రాదు, ఏ ఆపద నిన్ను ముంచదు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకో. నా ఆశీర్వాదం, నేను అనుగ్రహించే ఈ ఆశీర్వాదం అనేది నీకు మెండుగా ఉంటుంది. వారాహి అమ్మను నేను, నువ్వు నన్ను కొలిచేటివి నా బిడ్డవి. నా బిడ్డని నేను ఎప్పుడూ వదులుకోను. నువ్వు పిలవగానే పరిగెత్తుకుంటూ వస్తాను. నువ్వు ఏ సమయంలో అమ్మా అని పిలిస్తే చాలు నీ ముందు వాలిపోతాను. నీకు చుట్టూ ఉన్న వాతావరణాన్నంతా మార్చేస్తాను, నీకు అనుకూలంగా మారుస్తాను. నీకొక రక్షణ కవచంలా మారి నిన్ను కాపాడుకుంటానమ్మా. నేను చెప్పే ఈ వాగ్దానం విని దీంట్లో ఉన్న ఆంతర్యాన్ని అర్థం చేసుకో. నీకోసమే చెప్తున్నా, నీ మేలు కోరి చెప్తున్నా ఈ వాగ్దానం తప్పకుండా వినుబిడ్డ. ఇక అర్థమైంది కదా? నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.